అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to Sharada's channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ క్యాల్షియం రిచ్ లడ్డూలు. మనకి మామూలుగా కాల్షియం ట్యాబ్లెట్స్ వాడుతూ ఉండమంటారు. అలా కాకుండా ముందు నుంచే ఆహారంలో నువ్వులు ఉండేట్లుగా చేసుకుంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. మరి తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక ఇనుప మూకుడులో 2 కప్పులు నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ ఏవైనా వేసుకోవచ్చండి. నువ్వులు వేసిన తరువాత మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. నువ్వులు అనేవి చిటపటమని శబ్దం వస్తూ మంచి సువాసన వస్తుందండి. అప్పటి వరకు వేయించుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. చక్కగా స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తరువాత మనము 2 కప్పులు నువ్వులు తీసుకున్నాం కాబట్టి 1 కప్పు తురిమి ఉంచుకున్న బెల్లం తీసుకుంటే సరిపోతుందండి. స్వీట్ తక్కువ తినేవాళ్ళు ముప్పావు కప్పు తీసుకున్న చాలండి. తడి లేకుండా మిక్సీ జార్ చూసుకొని అందులో నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకున్న తరువాత 2 కానీ 3 కానీ యాలకులు వేసుకోవాలి. మిక్సీకి మెత్తగా ఇలా వేసుకొని ఒక ప్లేట్లోకి లేదంటే బౌల్లోకైనా తీసుకోవచ్చు. తరువాత అదే మిక్సీ జార్లో తురిమి ఉంచుకున్న బెల్లము 4-5 స్పూన్స్ నువ్వుల పొడి వేసుకుంటే బెల్లం అనేది మనకి త్వరగా మెత్తగా మెదుగుతుందండి. బెల్లంలో ఐరన్ ఉంటుంది కాబట్టి ఈ లడ్డూలు ఆరోగ్యానికి ఎంతో మంచిది. చూడండి, చక్కగా ఇలా బెల్లం కూడా వేసిన తర్వాత అదే నువ్వుల పొడిలో ఈ బెల్లం పొడి వేసి మొత్తం కలిపి మనకు ఇష్టమైనటువంటి సైజులో లడ్డూలు చేసుకోవచ్చు. ఎటువంటి నూనె కానీ నెయ్యి కానీ ఏమీ అవసరం లేదండి. అంతేనండి, సింపుల్గా పిల్లల స్నాక్స్ బాక్స్లోకి పెట్టవచ్చు. రోజుకు ఒక లడ్డు మనం కూడా తినవచ్చండి. ఒక్కసారి ట్రై చేసి రుచి చూడండి. ట్రై చేసినప్పుడు రుచి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన శారదాస్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని లడ్డూలు రెడీ అయినాయండి. మన శారదాస్ ఛానల్లో వంటల రెసిపీసే కాదండి, health tips, beauty tips, kitchen tips, unboxing videos, shorts అన్నీ ప్లేలిస్ట్లో ఉన్నాయి. అవి మీరు చూస్తూ ఉండండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.